హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. Silver ఐటమ్స్లో ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన మోడల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో కవర్ చేస్తాను. Ninety two point five pure items ఉన్నాయి, రెగ్యులర్ సిల్వర్ కూడా ఉన్నాయి. బల్క్ ఆర్డర్స్ కూడా చాలా డిస్పాచ్ చేసామండి, అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పావు కేజీలోనే Full Puja set, అసలు ఇది నమ్మసక్యంగానే లేదు. Full Puja set పావు కేజీలో వచ్చేస్తుంది. ఇలాంటివి చాలా సెట్స్ అయితే మన దగ్గర రెడీ స్టాక్ ఉంది. ఇండియా వైడ్గా మీరు ఏ ప్లేస్లో ఉన్నా సరే షిప్పింగ్ ఫెసిలిటీ ఉంటుంది. స్క్రీన్ మీద ఇచ్చిన మా వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, price డీటెయిల్స్ పంపిస్తారు. మీరు సెలెక్ట్ చేసుకొని ఆ రోజే డిస్పాచ్ కూడా చేయించుకోవచ్చు. అంత ఫాస్ట్గా మనం వర్క్ చేస్తున్నాము. సపరేట్ స్టాఫ్ కూడా ఉంటారు ఆన్లైన్ డెలివరీస్ కోసం. ఇంకా ఇవాల్టి కలెక్షన్లోకి వచ్చేస్తే ఇది ఒక బల్క్ ఆర్డర్ అండి. హండ్రెడ్ పీసెస్ ఆర్డర్ చేశారు. ఇవి శంకు చక్రాలతో వచ్చిన గంగాళం డిజైన్ అండి. గృహప్రవేశం కోసం హండ్రెడ్ పీసెస్ ఆర్డర్ వచ్చింది. ఇవాల్టి వీడియోలో ఒక క్యూట్ కలెక్షన్ మీరు ఇక్కడ చూస్తున్నారు. ఇవేంటంటే silver clutches and silver handbags. Celebrities ఏదైనా అవార్డ్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు డెఫినెట్గా వాళ్ళ చేతిలో ఉండే ఒక ఇంపార్టెంట్ యాక్సెసరీ ఒక క్లచ్చో లేకపోతే ఒక సింపుల్ పర్స్ లాంటిది ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం సిల్వర్లో తీసుకొచ్చామండి. చాలా ప్రీమియం కలెక్షన్. ఇవి మీరు యూస్ చేశారంటే ఇంకా ఎక్కడ తీసుకున్నావు అని ఖచ్చితంగా అడుగుతారనమాట. మీ వైఫ్కి కానీ మీ గర్ల్ ఫ్రెండ్కి కానీ గిఫ్ట్గా ఇస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇది సిల్వర్ కాబట్టి వీటికి రీసేల్ వాల్యూ ఉంటుంది. మెయిన్గా అది దీనికి అడ్వాంటేజ్. ఎన్నో బ్రాండెడ్ పర్సెస్ లాంటివి మనం కొంటూ ఉంటాం, బట్ వాటికి రీసేల్ ఉండదు. లెదర్ అయితే పాడైపోతాయి, బట్ ఇవైతే లైఫ్ లాంగ్ ఉంటాయి. మీరు జనరేషన్స్ టుగెదర్ వీటిని పాస్ ఆన్ చేస్తూ ఉండొచ్చు. సో ఇందులో చాలా లేటెస్ట్ ప్యాటర్న్స్ని మనం తీసుకొచ్చాము. వీటిని స్లింగ్ బ్యాగ్స్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవడానికి స్లింగ్ కూడా ఇస్తారు. సో ఈరోజు వీడియోలో మీరు చూస్తున్నదంతా కూడా సంఘ్వి సిల్వర్ ఎంపోరియం నుంచి అండి. అండ్ ఇవి వచ్చేసి ఇప్పుడు అందరూ కూడా పూజా గదిని రెనోవేట్ చేస్తున్నారు. ఇవి కూడా మంచి ప్యూరిటీతో వస్తాయి. వీటికి కూడా ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుంది. ఇలాంటి ఫోటో ఫ్రేమ్ కలెక్షన్ మీకు ఏ గాడ్ కావాలంటే అది ఉంది. అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తాం. వన్ కేజీ Pooja సెట్ బాగా ట్రెండ్ అయిందండి. అదే ఇంప్రెషన్తో మనం ఇప్పుడు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్లోనే బడ్జెట్లో ఒక Pooja సెట్ అయితే తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మొత్తం సెట్ ఒక టెన్ ఐటమ్స్ వరకు వస్తాయి. ఇదంతా కూడా పావు కేజీలోనే వచ్చేస్తుంది. అసలు ఎంత బాగున్నాయంటే ఒకసారి మీరే చూడండి. అన్నీ కూడా మీకు క్లియర్గా దగ్గరికి చూపిస్తున్నాను, మరీ చిన్నవి కాదు. డైలీ పూజకి అన్నీ కూడా బాగా యూస్ఫుల్గా ఉంటాయి. ఇంకా కొంచెం వెయిట్లో కావాలనుకుంటే హాఫ్ కేజీలో ఈ సెట్ వస్తుంది. ఇది హాఫ్ కేజీలో వచ్చేస్తుంది అలాంగ్ విత్ ప్లేట్. సో పావు K G, half K G, one K G ఈ మూడు వెయిట్స్లో మన దగ్గర రెడీ స్టాక్ అయితే ఉందండి. మీరు ఇండియా వైడ్గా ఎక్కడికైనా సరే ఇవి షిప్పింగ్ చేస్తాం కాబట్టి ఆన్లైన్లోనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. వీడియో కాలింగ్ ఉంటుంది.
ఒకసారి క్లియర్గా చూడండి, పావు కేజీ, హాఫ్ కేజీ అండ్ ఇది వన్ అండ్ హాఫ్ కేజీ వరకు వస్తుంది. ఇది యాంటిక్ అనమాట థర్డ్ది. నెక్స్ట్ ఇది శంకుచక్ర నామాలతో వచ్చిన గంగాళం అండి. గంగాళం ట్వెల్వ్ గ్రామ్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా స్టాక్ అయితే ఉన్నాయి. గుత్తి గిన్నెల సెట్స్లో కూడా ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చాము. ఇవన్నీ కూడా పీకాక్ మోడల్తో వస్తాయి. పైన హ్యాండిల్ కూడా వచ్చింది. వెయిట్స్ కూడా రీజనబుల్గా వచ్చాయండి. స్టార్టింగ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి మన దగ్గర మోడల్స్ అయితే ఉన్నాయి. సో యాంటిక్లో కావాలంటే యాంటిక్ డిజైన్స్ ఉన్నాయి. ప్లెయిన్గా మీకు నార్మల్ సిల్వర్ కావాలంటే నార్మల్ సిల్వర్. ఇదైతే వన్ నాట్ వన్ గ్రామ్సేనండి. ఒక డిఫరెంట్ మోడల్లో Tulips డిజైన్లో వచ్చింది. సింపుల్గా రెగ్యులర్గా ఉండే ఐటెం కావాలనుకుంటే ఇది హండ్రెడ్ గ్రామ్స్, బట్ సైజ్ అయితే చాలా పెద్దది. ఇంకా ఇది వచ్చేసి పొంగలి గిన్నె అలాంగ్ విత్ ప్లేట్ వస్తుంది. ప్లేట్కి సపరేట్ వెయిట్ ఉంటుందండి. ఇది మనం డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి పొంగల్ అయితే వండుకోవచ్చు. వెయిట్ కూడా మనకి తక్కువలోనే వచ్చేసింది. ఇంకా పెద్దది కావాలనుకుంటే ఇది నైన్ ట్వంటీ ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది. చాలా పెద్దదన్నమాట. మనం ఒక వన్ కేజీ రైస్ వరకు కూడా ఇందులో కుక్ చేసుకోవచ్చు. ప్లేట్కి సపరేట్ వెయిట్ ఉంటుందండి. సో డిజైన్ అది కూడా చూడండి. ఇది స్టవ్ మీద పెట్టి మనం దేవునికి నైవేద్యాలు ప్రిపేర్ చేసి మొత్తం ఈ గిన్నెలోనే నైవేద్యాన్ని దేవునికి నివేదించవచ్చు. సో వీటిలో కూడా సైజ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా చాలామంది టెంపుల్స్లో ఇవ్వాలని మొక్కులు ఉంటూ ఉంటాయి అన్నమాట. అంటే కిరీటం ఇస్తామని, లేకపోతే శతగోపురం ఇస్తామని, గంట ఇస్తామని ఇలా మొక్కుకుంటూ ఉంటారు వాళ్ళ సమస్యను బట్టి. సో టెంపుల్లో మీరు ఇవ్వాలనుకున్న కిరీటాలు అవన్నీ కూడా మనం ఆర్డర్ బేసిస్లో చేస్తాము. అండ్ రెడీ స్టాక్ కూడా ఉంటుంది. మీకు ఏ సైజ్ కావాలన్నా కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ శతగోపురాల్లో కూడా చాలా సైజ్ ఆప్షన్స్ ఉన్నాయి. టెంపుల్స్లో గిఫ్ట్గా మొక్కుబడిగా ఇవ్వడానికి ఇవి తీసుకుంటూ ఉంటారండి చాలామంది. సో ఇందులో కూడా చిన్న సైజ్ నుంచి మన దగ్గర ఉన్నాయి, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్లో కూడా ఉన్నాయి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ అన్నీ కూడా అన్ని షాప్స్లో ఉండవు, మన సంఘవి సిల్వర్ ఎంపోరియంలో మాత్రమే దొరుకుతాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి వెండి మారేడు దళాలు, గోల్డ్ అండ్ సిల్వర్లో వచ్చాయండి. ఇవైతే పైన త్రిశూలం డిజైన్ కూడా వచ్చింది. ఇదైతే లీఫ్ ప్యాటర్న్లో వచ్చాయి. స్టార్టింగ్ ట్వంటీ త్రీ గ్రామ్స్ నుంచి ఉన్నాయి. ఇంకా one nought eight flowers set, ఇవి కూడా థర్టీ గ్రామ్స్ నుంచి ఉన్నాయి చిన్న ఫ్లవర్స్ అయితే. వీటిలో కూడా hundred grams one fifty grams వరకు సైజ్ బట్టి మారుతూ ఉంటాయి. మీకు సింగిల్గా ఫ్లవర్స్ కావాలంటే అవి కూడా ఉంటాయి. వెండి పళ్ళాల గురించి ఎక్కువ మంది అడుగుతున్నారండి. అయితే అందులో వేసే బంగారు పువ్వు గురించి డీటెయిల్స్ అడుగుతున్నారు. మీరు వెండి పళ్ళాలు తీసుకుంటే మీకు బంగారు పువ్వు కావాలనుకుంటే అప్పటికప్పుడు మన స్టోర్లోనే వేసిస్తారు. ఆ గోల్డ్ ఫ్లవర్కి సపరేట్ ప్రైస్ అనేది ఉంటుంది. ఇవైతే సిక్స్ not four grams అండి, ఆర్డర్ బేసిస్లో వచ్చాయన్నమాట. ఆన్లైన్ ఆర్డర్ మనం పంపించాము. కామాక్షి దీపం కొంచెం బిగ్ సైజ్లో వచ్చిందండి, వన్ నాట్ ఫైవ్ గ్రామ్స్ పడుతుంది. ఇందులోనే శివ పరివార్ డిజైన్ కూడా ఉంది. ఇంట్లో పూజా రూమ్లో డెకోర్గా పెట్టుకోవడం కోసం లక్ష్మీదేవి ఐడల్స్ కానీ దేవుని ఐడల్స్ అన్నీ కూడా మంచి స్టాక్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా ninety two point five pure సిల్వర్తో వచ్చేస్తాయి. అండ్ ఇవి కొత్తగా ఇప్పుడు స్టోన్ ఫిట్టింగ్తో వచ్చాయండి. ఇవి లేటెస్ట్ మోడల్.
నెక్స్ట్ ఇక్కడ ఇంకొక మంచి బల్క్ ఆర్డర్ మీకైతే చూపిస్తున్నా అండి. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ల్యాక్స్ అబౌవ్ బిల్ అయింది. ఇవన్నీ ఏంటంటే ఒక హండ్రెడ్ ఐటమ్స్ వరకు కస్టమైజ్డ్గా ఆర్డర్ ప్లేస్ చేశారు. ఒక్కొక్క బౌల్ వచ్చేసి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ పడింది. ఇంట్లో మ్యారేజ్ ఫంక్షన్ కోసం తిరుపతి నుంచి ఒకళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేశారు. ఎలిఫెంట్ లెగ్ బౌల్ అనమాట. గిఫ్ట్గా ఇవ్వడానికి మంచి ఆప్షన్. ఇంకా మన స్టోర్లో ninety two point five pure సిల్వర్లో మంచి జ్యువెలరీ కూడా ఉంటుందండి. ఇవి వచ్చేసి diamond replica sets. Same diamonds ఎలా అయితే ఉంటాయో అదే విధంగా వీటిని అయితే డిజైన్ చేయడం జరిగింది. Ninety two point five pure సిల్వర్తో వస్తాయి. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా సరే మీకు ఎక్స్చేంజ్ వాల్యూ కూడా ఉంటుంది. వన్ ఇయర్ వరకు ఏదైనా సర్వీస్ కావాలన్నా సరే ఫ్రీగా చేస్తారండి. పాలిష్ కానీ లేకపోతే ఏదైనా ఫిట్టింగ్ ప్రాబ్లం వచ్చినా. గోల్డ్ జ్యువెలరీకి ఏ మాత్రం తీసిపోవు. చాలా మంచి కలెక్షన్ మీకు ఇక్కడ చూపిస్తున్నాము. ఇప్పుడు గోల్డ్లో యాంటిక్లో ఎటువంటి డిజైన్స్ వచ్చాయో సేమ్ సిల్వర్లో కూడా అవే మోడల్స్ ఇప్పుడు వచ్చాయి. ఇవి వేసుకుంటే మీరు సిల్వర్ అని చెప్పినా సరే ఎవరు నమ్మరనమాట. అంత మంచి డీటెయిలింగ్తో వీటిని అయితే తయారు చేస్తున్నాము స్పెషల్గా. అండ్ price కూడా మన దగ్గర చాలా రీజనబుల్ అండి. మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి మీరు వేరే స్టోర్స్లో కంపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ వీడియోలో మీకు ఏదైనా ఐటెం నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఇచ్చిన మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా స్టాఫ్ మీకు price డీటెయిల్స్ పంపిస్తారు. ఇంకా వీడియో కాలింగ్లో మిగిలిన ఐటమ్స్ ఏది కావాలన్నా సరే మీకు చూపిస్తారు. price డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలన్నా సరే వాట్సాప్ త్రూ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇండియా వైడ్గా ఎవ్రీడే చాలా చాలా పార్సల్స్ పంపిస్తున్నాం అండి. ఎంతో ట్రస్ట్తో మన స్టోర్లో పర్చేజెస్ అయితే చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, ఎవ్రీడే అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. Sanghvi silver emporium official page ఉంటుంది. అలాగే Anu Creations పేజ్లో కూడా ఎవ్రీడే సిల్వర్లో కొత్తగా వచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో చూపిస్తాము. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను.